నన్ను విడనాడకురా కృష్ణయ్య, నన్ను విడనాడకురా కృష్ణయ్య, మనసున మాలిని మరువబోకురా, నన్ను విడనాడకురా కృష్ణయ్య, మనసున మాలిని మరువబోకురా, నన్ను విడనాడకురా. కలిగిన కలతలు కలలైపోయెను. ఆ ఆ ఆ ఆ కలిగిన కలతలు కలలైపోయెను, కలసిన మమతలు మొదలైనవిరా, కలసిన మమతలు మొదలైనవిరా, నన్ను విడనాడకురా కృష్ణయ్య, మనసున మాలిని మరువబోకురా, నన్ను విడనాడకురా కృష్ణ.
అమ్మి, నీ ఆటపాట కానీ నా మాట కొంతనా నాటుకున్నదేమి?
అమ్మా, ఏం మాటమ్మా?
నా మాట నీకు ఏ మాట? అవునులేమ్మా, నేను నీకేం చెప్పలేదు కానీ ఆడుకుని పడుకోమ్మా.
అది కాదమ్మా, ఎన్నో చెబుతూ ఉంటావు, ఏ విషయం అని.
ఏం లేదమ్మా, నేను నీకేం చెప్పలేదు, ఆడుకుని పాడుకోలే.
ఆడుకోనే పాడుకో.
సాపాటు కోసం సోకు చేసుకుని వారితో కూర్చునే నాసిరకం వారతంత్రం కాదమ్మా మనం.
మరి
కుబేరుని సైతం దొంతి కొడలో దొలిచగల రంగస్థానంలో అయినా సరుకైన పిల్లలతో సహవాసం ఎంతకాలమే?
ఎవరే ఎవరు వాడు?
ఏడే వాడేడే వాడేడే భవానీ శంకర్ ఉన్నాడు. వాడు మన కొంపలో ఉంటే పొట్లకాయని బొచ్చి పురుగు పట్టినట్టు ఎన్నిసార్లు చెప్పానే. వాడు ఈ చదువులో పడితే కానీ పేడ వీరగడవుతుంది.
అది కాదమ్మా, అంత సొమ్ము పెట్టిన వాని ఇంతలోనే ఆవలకు నెట్టలేక చూస్తున్నానమ్మా.
ఎంత సొమ్ము పెట్టాడే? పెట్టాడు పెట్టాడా తెగరెచ్చిపోతున్నాను. తట్లు పెట్టాడా, కుట్లు పెట్టాడా, పులిసి పెట్టాడా, కొంచి పెట్టాడా, మూలలు పెట్టాడా, బాడ పెట్టాడా?
ఏమిటది?
నీకేమైనా పెట్టాడేమో కానీ ఏనాడైనా నాకు ఒక అర్ధగజం పెట్టాడది.
ఏమిటి నీకు అర్ధగజం పెట్టేది?
అదేనమ్మా రొక్కగుడ్డ.
చాలు
సరే నా సంగతి అలా వదిలేయమ్మా. పెట్టాడు పెట్టాడు, నాకు ఆ పెట్టిందేదో కొంచెం బయట పెట్టమ్మా.
అమ్మా, తనకున్న సర్వస్వం మనకే దోచిపెట్టాడే. అయినా పెద్దతనం వచ్చి మర్చిపోయి ఉంటావులేమ్మా. నేను చెబుతాను, సావధానంగా ఆలకించవే అమ్మా.
చెప్పమ్మా.
వగలును వలపులు వర్షించి తొలినాడు వగలును బలపులు వర్షించి తొలినాడి తిరుగని పిచ్చి ఎక్కించినాను.
వాడి చేతిలో చిత్తైపోయి పిచ్చెక్కిచ్చానని బేరాలు పలుకుతున్నావు. పిచ్చి అంటే అది కాదమ్మా.
మరేది?
సొమ్ము తేలదని లాగి తన్నితే కిక్కురు మన కూడా ఇంటికి వెళ్ళి నా జామకల్లో సొమ్ము తీసుకుని వచ్చి కాళ్ళ దగ్గర కూర్చొని కాళ్ళు వస్తున్నాడు. పిచ్చి అంటే అదే.
సరే ఇది వినమ్మా. వచ్చిన నెలలోనే మచ్చిక మీర లాలించి మాన్యములందించినాను. ఆ
మాన్యాలు మన కోసం అమ్ముతారంటే చస్తే అమ్మరు.
మరెవరి కోసం అమ్ముతారట?
కట్టుకున్న పెళ్ళాన్ని రెండు కళ్ళతో చూడలేక మద పిచ్చి పెట్టి మత్తు పానీయాలకు అలవాటు పడి మన కొంపల పైకి ఎగబడతారే. మనం మెప్పు కోసం అప్పు చేసి మాన్యాలు ఏమైనా అమ్ముతారో కానీ మన కోసం చస్తే అమ్మరు.
సరే ఇది వినమ్మా. బన్నసరాలకై పట్టు పుట్టములకై ఇల్లు విక్రయము చేయించినాను.
ఓ అబ్బో, ఏ విలిక్రించే పైన కప్పు ఉండదు, కింద బండ పరుపు ఉండదు. వర్షం పడితే మొహం పడితే నీళ్లు తప్ప ఇల్లు అంటే ఇల్లు.
సరే ఇది వినమ్మా. దినవెచ్చములకని తినుబండములకని కన్యాకులకని మార్గమించినాను. ఆ ఆ ఆ ఆ
ఇది ఒకటేమో నువ్వు చేసిన మంచి పని.
అన్ని వగలును చూపి ఇన్ని రీతుల మావి, అమ్మా అమ్మా, అన్ని వగలును చూపి ఇన్ని రీతుల మావి ఎట్టు వెళ్తారోనే ఏడు మందో. ఆతడు సురన్నా, ఆతడు సురన్న, ఆతని కడగన్న ద్రవ్యము ఎట్లు మనకు దక్కునమ్మా. ఆ ఆ ఆ ఆ ఆ.
ఈ శ్రీరంగ నిన్ను తెలిసినది అమ్మా.
ఎందుకంట అమ్మా
జాగ్రత్తగా అమ్మా.
అన్నానే
ఈ శ్రీరంగ రీతి లేని నిన్ను తలుచుకున్నది
ఎందుకమ్మా నీ అందమునకు
నీ అందమునకు, నీ చందమునకు, నీ విద్యకు, నీ తెలివికి ఒక్క లోటు లేని ఎడల ఈ పాటికి లక్షలు లక్షకి కోట్లు గడించే
ఎలా గడించేదాన్ని కోట్లు చెప్పు.
చెప్తాను వినమ్మా. చిత్తమున్నంత వరకు ఉంటని మనము కోరి నెత్తిపై నెక్కించుకొనగవలయు. విత్తముడికిన తోడనే బిడియముడికి కుక్కను ఓలె బయటకు కొట్టవలయు.
అమ్మా నీ కాలంలో ఆ కాలంలో అదే నీ వ్యాపారం బాగా జోరుగా సాగే రోజుల్లో నీవు ఇలాగే చేసేవేమిటే బొమ్మాలి?
నా కాలంలోనా?
అవునమ్మా.
నా కాలంలో నా చూపు పడ్డవాడు పిల్లలతో కాపురం ఎవరు చేశాడే? పిల్లలు పుట్టింటికి మొగుడు మన ఇంటికి రామంతాడే కాదు. కలెక్టర్ అయినా నా చూపు పడిందంటే సందకాడికల్లా బిళ్ళా పంటతో సహా వచ్చి క్యూలో నిలబడాల్సింది.
అంతే.
ఏమేది అంటే నీ కంటికి దిశ లేకపోతే చెప్తాను విను.
చెప్పు
కడులోభి అయినను కొంచెం క్షణములో ఆఖరి ఆఖరి వందల వేలు గుంజినాను.
అమ్మా.
ఏందమ్మా ఏమైంది?
ఏంది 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 ఉన్నట్టుండి పులన్నా భయపడి చేస్తాను. పులి పులి
ఏందమ్మా నేను పులనగానే భయపడ్డా.
ఆ పులంగానే భయపడతారమ్మా.
అయినా అడవులో తిరిగే పుల్లడికి ఎందుకు వస్తాయి ఈ రాజకీయ పుల్లమ్మ?
నీవు చెప్పే పులేం పుల్లు, వాళ్ళ జోలే మనకు వద్దమ్మా.
అవునమ్మా, కాల పరిస్థితి బాగలేదమ్మా, వాడి జోలే మనకొద్దమ్మా. పులి వంటి వాడైనా పూట కుక్కను చేసి వాకిట కట్టినాను.
కోటీశ్వరుండైనా, ఎంతటి కోటీశ్వరుండైనా గుమ్మములో కాలిడిన ఫకీరును చేసి విడచినాను. పరమ నైష్టికుడైన.
అమ్మా, పరమ నైష్టికులు అంటే ఎవరమ్మా?
పరమ నైష్టికులంటే నిత్యము జపజపములు చేయించి మెడలో రుద్రాక్షమాలలు ధరించి విభూతి రేఖలు పూసేవాళ్ళని పరమ నైష్టికులు అని అంటారు.
వారికి గుళ్ళు గోపురాల్లో పని గాని మన ఇంట్లో ఏం పనే బొమ్మ?
ఓసి పిచ్చిదాన్ని, ఇప్పుడు అయ్యా ఎక్కువ పెట్టి వాళ్ళకేనమ్మా. అవునమ్మా, పరమ నైష్టికుడైన పడదీసి
ఏం పెట్టావే? పంచదార, లడ్డు, జిలేబీ, జాంగ్రీ, మైసూర్పాక్, చక్కెర పొంగల్, దద్దోజనం, పులిహోర, బిర్యానీ పెట్టావా అమ్మా?
అయ్యేం కాదమ్మా,
ఇవేం పెట్టలేదా? మరేం పెట్టావు?
పడదీసి
ఆ పడదీసే ఏం పెట్టావని అడుగుతున్నా. అబ్బా చెప్పవే, చెప్పవే, చెప్పవే.
చెప్పమంటావమ్మా? నా వల్ల కావట్లేదమ్మా.
కాదులే, పైన వాన పడుతుందిగా, వల్ల కాదు.
ఏం చెప్పేది, వీళ్ళిద్దరు చూడ ఎదురుగా కూర్చొని అదే పనిగా నాకల్లే చూస్తున్నారు. శ్రీహరి ఏం చెప్పిద్దో ఇందా, శ్రీహరి ఏం చెప్పిద్దో ఇందామని.
ఇప్పుడు కాదు, తిరణాలు మొదలుపెట్టిన కాడి నుంచి జానకిరామరెడ్డి గారు నువ్వేం చెప్తే విందామా అని కాసు కూర్చున్నాడు. ముందు చెప్పు.
సంతకాడ నుంచి అదే కావాలి, నాకు అర్థం కాలేదు. ఏ నా చుట్టూ తిరుగుతున్నాడా అనుకున్నా కానీ ఈ విషయం నాకు అర్థం కాల.
అందుకే నువ్వేం చెప్తే విందామని ఆయన కూర్చున్నాడు. వర్షం పడ్డా కూడా నువ్వు తొందరగా చెప్పు.
చెప్పమంటావమ్మా?
చెప్ప.
పడదీసి నోటను పెట్టి ఎంగిలి తినిపించినాను.
చిచ్చి, ఎంగిలి తినిపించడం ఏమిటో పాపమే.
ఏమి ఈ శ్రీహరి ఎంగిలి చక్కెర పొంగలి ఆహా ఊహని అరచేతులు వేసుకొని అలా నాకునేవాళ్ళమ్మ. పదవి కోసం పాకులాడిన పైన సీట్లు దొరికేవి కానీ శ్రీహరి పక్కన చోటు మాత్రం దొరికేది కాదు. మన ఇంటికి వచ్చే కస్టమర్స్ ఎలాంటి వారు అనుకుంటున్నారు?
ఎలాంటి వారు?
రాజులు, రారాజులు, బిటులు, బిటాగ్రేశ్వర్లు, కోటీశ్వర్లు, డాక్టర్లు, యాటర్లు, డైరెక్టర్లు, ఓనర్లు, కేనాలు, డ్రైవర్లు. కొత్తగా రిలీజ్ అయిన సినిమా కన్నా ఎంటర్ పలేదు కానీ నా గదికి ఎంటర్ పెళ్ళే లేదు. అలా సంపాదించానమ్మా.
అమ్మా, ఇంత బాగా సంపాదించావు కదా, మరి నేను పెద్దదాన్ని అయ్యేసరికి మన ఇంట పూచక పుల్లైనా లేదు కదమ్మా. ఆ గడించిన సొమ్మంతా ఏం చేసావేనో అర్థంకి బొమ్మ.
అదేనమ్మా నా వల్ల జరిగిన పెద్ద పొరపాటు.
ఏం చేసావే?
ఒకప్పుడు నాకు ఒక బోక సన్యాసి ఉండేవాడమ్మా.
ఉంటే
వాడు ఒక లోక సన్యాసి తెచ్చి వీడు పెద్ద కోటీశ్వరుని పరిచయం చేశాడు. అమ్మా, వాడు గంట గంటకు ముస్తాపోయి పూట పూట డ్రెస్ మార్చి మన ఇంటి చుట్టూ తిరిగేవాడు. కానీ ఎన్నాళ్ళు ఒక్క రూపాయి అన్నా జారించేవాడు కాదే.
మొత్తం ఒకేసారి ఇస్తాడేమో.
నేను కూడా అదే అనుకున్నా. తీరా ఊళ్ళోకి వెళ్ళి చదివితే అప్పుడు తెలిసిందే వాడు అసలు సంగతి.
ఏమిటది?
వాడు ఒక ఇస్త్రీ షాప్ ఆపరేటర్ అని. ఊళ్ళో వాళ్ళ గుడ్లు వేసుకుని ఊరు రాకుండా మన ఇంటి చుట్టూ తిరుగుతున్నాడని. అయినానే వాడికే పాలు మాలానమ్మ. వాడి దగ్గర ఒక ఎక్కడ మాగాడుందే, అది లావడ కొరకే వాడికి త్రాగుడు అలవాటు చేయాల్సి వచ్చింది.
మరి ఆయన తాగాడా?
లేదమ్మా, వాడు అనేవాడే హరి, నువ్వు ముట్టుకుంటేనే నేను ముట్టుకుంటాను, నువ్వు తాగితేనే నేను తాగుతానని మొండికేసి కూర్చునేవాడమ్మా.
ఏమని? అయ్యబ్బా, నీకు అలవాట్లేదు లేవే, నువ్వు తాగవు.
లేదమ్మా, ముందు 3 అంశాల దగ్గర నుంచే ప్రారంభించానమ్మా. తర్వాత కోటలు దాకపోయిందమ్మా, తర్వాత పెద్ద పెద్ద సీసాలు దాకపోయింది, సీసాలు కాసేపోయి పీకల దాకొచ్చిందమ్మా.
అమ్మో.
అమ్మా, వాడు నన్ను వదిలిపెట్టిపోయిన వాడి కొరకు నేర్చుకున్న ఈ త్రాగుడు మాత్రం నన్ను వదలలేదమ్మా. ఈ సంపాదించిన ధనమంతా సారా చిత్రకు, గంజాయి ప్యాకెట్లకు, అదిరించే పోలీసుల కంట, బెదిరించే రౌడీల కొంట మన ఆస్తి మొత్తం హారతి కర్పూరం లాగా హరించుకెళ్ళిపోయింది.
అమ్మా, వయసులో ఉండగా మనం ఎంత సంపాదించినను ముసలితనం వచ్చేసరికి మన జాతికి కూడు గుడ్డ ఉండాలని శాపం కదమ్మా.
ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు నీకు? పక్కింటి కామాయి చెప్పిందా, ఎదురుంటే మీనా చెప్పిందా, లేక రంగనాయి చెప్పింది?
వాళ్ళు కాదు, మన పెద్దవాళ్ళే ఎవరో అనుకుంటుంటే విన్నాను.
విన్నావమ్మా? అయితే ఆ శాపం ఇప్పుడు అమల్లో లేదమ్మా.
ఏంటా
పూర్వపు ముగుడు వయసుకులేనా అలాంటి వాళ్ళకంత కన్నెత్తన్నా చూసేవాళ్ళు కాదమ్మా అప్పటి వారు.
మరి ఇప్పుడు?
మరి ఇప్పటి వారు ఉండాలమ్మా. 1000 జీన్స్ ప్యాంట్లట, అబ్బాసు కటింగులట, ఆడదాని ఆకారం కనిపిస్తేనే చాలమ్మా తెగ సంబరపడిపోయేది. పిల్ల నాకులాగా నా కసి కళ్ళ పూల ముద్ద సారదైన నా ఎదగుండె పిల్ల నాకులాగా నా కసి కళ్ళ. ఏందమ్మా ఆపేశా?
నీ తాళం ఆగిపోలేదే బొమ్మాళి.
నా తాళం ఆగిపోగానే నీ కాలు ఆగిపోయిందన్నమాట. నీ కాలేమిట్లమ్మా, హైవే రోడ్డు మీద లారీలు బస్సులైనా ఆగిపోవాల్సింది.
మరి నేనెంత ఒక లెక్క ఏమిటి?
సరేగానమ్మా, ఇంతకు అబ్బాయి ఏడమ్మా?
ఏ అబ్బాయి?
అదేనమ్మా అల్లుడబ్బాయి.
అల్లుడు అబ్బాయా? ఏ అల్లుడమ్మా?
అదేనే ఆ భవానీ శంకరం గారు.
ఓహో, భవానీ శంకరం గారా?
ఆ శంకరం గారేనే ఏడే?
ఆయన ఈ పూట ఎవరినో అప్పడిగారట, వారు తప్పక ఇస్తామని వాగ్దానం కూడా చేశారట. అందరికీ వెళ్ళి ఉన్నాడమ్మా.
ఇంకా ఈ ఊళ్ళో వాడు కప్పించే దేవుడే. తేవాల్సిన చోటల్లా ఎప్పుడో తెచ్చాడు, తెచ్చిన చోటల్లా పట్ట పగలే పంగనామాలు పెట్టాడమ్మా. అమ్మ, వాడు సైకిల్ షాప్ పెట్టినప్పుడు తెచ్చాడు కట్టలు కట్టలు. ఆ సైకిల్ అన్ని బాటిలో తలా తట్టగలంగా దాని తాలూకు ఒకటి మిగిలింది.
ఏమిటా ఒకటి?
అదేనమ్మా పాత పంపమ్మ.
పాత పంపుతో మనకేం పని?
పాత పంపుతో ఏం పని అంటే నువ్వెదురైనా నేను ఎదురైనా చిన్న చిత్ర ఎదురైనా కాకటం అప్పడటం, కాకటం అప్పడటం, ఇదంతా నేను చాటుకు తెచ్చి పోటకు మాట చెప్పి ఆ పూట వాడు పప్పం పని చేసిన పన్నాగం.
ఏం పని?
నువ్వేమన్నా పల్లికి తెచ్చి ఒళ్ళప్ప చెబుతావు, వాడు వచ్చిన పని చేస్తే చక్కగా వెళ్ళిపోతాడు. మన పనంతా శనగలు తిని చేతులు కడుక్కున్నట్టు ఉండాలి కానీ ఇంటి తినబోతో సోవాసం అంటే పోటాడించి సాగనంపాలి. కానీ నీ వల్ల కాకపోతే నాతో చెప్పు, క్షణంలో శంకరగిరి మాన్యాలు పడిచకపోతే నా పేరు శ్రీహరి కాదు.
నీ సరదా నేను ఎరుగులేవే, రేపో మాపో నేనే చెప్తాను. అయినా నీకు ఇంకో విషయం తెలియట్లా, ఆయనకి అంజిరెడ్డి గారు ఇస్తానన్నారంట అప్పు ఈ ఊర్లో, నీకు తెలుసా?
ఇస్తానన్నా ఒక్క మాట ఆయన ఎప్పుడో తీసుకొచ్చాడు ఆయన దగ్గర.
అంజిరెడ్డి గారు ఇస్తానన్నారంట. అంతేనా?
ఈ విషయం నీకు తెలియదేమో.
సరేలేవే, నేనే చెప్తానులే. నువ్వు ఇంట్లో కింద ఎవరో పెద్ద మనుషులు వచ్చారు, పని చూసుకుని వచ్చి.
సరే, వాళ్ళు కొన్ని పని
ఆ వసంతగానం వలపుల పల్లవిగా విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా మనసే మందారమై వయసే మకరందమై అది బృందావన చేసినది. విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా. ఝుమ్మంది నాదం రతి బృందం మరుమూరే భ్రమరమాయే. రమ్మంది మోహం ఒక దాహం జతకోరే భ్రమరమై పరువాల వాహిని ప్రవహించే ఈదరి పులకించవాహిని ప్రభవించే ఈదరి మారు వీసిన మోహం ఒక పొంగుల మాలగా విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా.
అమ్మా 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 అమ్మా, ముఖ్యంగా చెప్పవలసిన మాట మంచిది.
ఏమిటి
అదేనమ్మా, మనూళ్ళు పెద్ద సుబ్బారావు గారు లేరు, లేదమ్మా వాళ్ళ అబ్బాయి చిన్న సుబ్బారావు గారు.
పోయాడా? ఓహో, ఈయన పోయాడా?
ఆయన పోలా ఈయన పోలా, ఆయన ఈయన పోయిన తర్వాత మన ఇద్దరిని మాత్రం చేసేదే ఉంది. చెప్పేది జాగ్రత్త వినమ్మా. పెద్ద సుబ్బారావు గారు అబ్బాయి చిన్న సుబ్బారావు గారు ఈ పూట మన వీధిలో 4-5 మార్లు తిరిగినాడట.
చెప్పమ్మా. ఏ అమ్మాయి గారు రోగం వచ్చి మన వీరికి వచ్చాడే అమ్మా?
మన ఇళ్ళకి వచ్చే వాళ్ళందరికీ ఏం చెప్పు, ఆయనకు ఆ చెప్పేనమ్మా.
ఏమిటి?
చెప్తాను వినమ్మా. పొలపు రోగము పుట్టని వాడు, జాగ్రత్తగా వినమ్మా. అక్షరం పోతే లక్షలు పోయినట్టమ్మా.
అవునవునవును,
పొలపు రోగము పుట్టని వాడు సాని వాడకే రాడు.
వచ్చాడే అనుకో,
వచ్చే పో మన ఇంటి వైపు కన్నెత్తి చూడడు.
మరి చూస్తేను
అట్లు చూచిన వాడే వాడే మన ఇంటి మన ఇంటి దొంగగునే.
అంతేకాదమ్మా, అతడి ఈ మధ్య తండ్రి కడవలో కారం కొట్టి కాసులు తెగ ఖర్చు పెడుతున్నాడని విన్నా. ఇంత ఎలా ఆ ఎర్రగుంట రంగనాయి కొట్టి నడవంతో సరి అంతయో అతని వల్లేనట.
ఈ సంగతి తెలిసే మొన్న మనం పెళ్లి మేజవాని కచేరీకి వెళ్ళామా, అక్కడ నాకు అతను వసూలు తాంబూలం ఇచ్చేటప్పుడు రవ్వంత రంగు చేశానమ్మా. ఈ తారులాటంతా దాని ఫలితమే. అసలు ఏం చూసావు, అరగంటలో 6 కాసులు అర్పించినాడే.
రుచి తగిలిందన్నమాట. అందుట్లో నీ చేయి సామాన్యవాడమ్మా, నీ చేయి తగిలితే ఎలనాడు ఎలక్ట్ర స్తంభం ఎక్కినట్టయినా సరేగానమ్మా.
చాలా.
పొద్దుననగా బజార్కి వెళ్ళింది చిన్నమ్మాయి చిత్త రాలేదే, ఏం చేస్తుందో ఏమో.
అవునమ్మా.
అమ్మా ఆ రామ్మ రా, ఇక్కడ రాజకీయం జరగట్లా, రాజ్యాంగం సవరణ జరగట్లా, ముగ్గురు కలిసి ఉంపుడు ముగ్గురు ఆట ఆడుతున్నట. అందరూ ఏంది ఏమైంది,
అమ్మా,
ఏంది ఏమైంది, ఎందుకు ఏడుస్తావు?
నీకు ఎన్నిసార్లు చెప్పాను నన్ను బజారు పంపొద్దని.
పంపిస్తే ఏమైంది?
నువ్వు నన్ను బజారు పంపించావా? ఈ ఊరు కుర్రోళ్ళందరూ నన్ను చూసి నేను చెప్పను.
రావాల్సిన సుబ్బారావు గారు గుమ్మం దాకా వచ్చారు, నువ్వు త్వరగా ముస్తాబు కానీ.
అమ్మా, ఈ పాడు వృత్తి నేను చెయ్యలేనమ్మా.
అమ్మ ఇది పాడువృత్తి కాదమ్మా, ఇది మన కులవృత్తి అమ్మ. కులవృత్తి మా కూడా గుబ్బల చందాన్ని పెద్దలు ఏనాడో చెప్పారమ్మా. అమ్మ రంగేసరిపై కూతురు వాడినా వేసలకు మూతులు వాడినా చూసే దిక్కుండదు. వయసు ఉండగానే నాలుగు రాళ్ళు సంపాదించుకోవాలి. నా మాట వినమ్మా.
అమ్మా, నా మనసు తనువు ఎప్పుడో ఆ శ్రీకృష్ణ భగవాన్ ఎందే లగ్నం చేశానమ్మా. నన్నట్టే బలవంత పెట్టకమ్మా.
అమ్మా మనసు శ్రీకృష్ణ పరమాత్మకి ఇచ్చేయమ్మా, ఆయన చూసుకుంటాడు. శరీరం నాకు వదిలిపెట్టవే, దీని సంగతి నేను చూసుకుంటాను.
అమ్మా, నేను ఇంత బాధపడుతూ చెప్తూ ఉంటే నీకు వేళాకోళంగా ఉందటే. అసలు నువ్వు మమ్మల్ని కన్నావా? ఎక్కడైనా కొని తెచ్చి పెంచుకున్నావా? కన్న తల్లివా, కసాయి దానివే నువ్వు?
కన్న తల్లిని పట్టుకొని నువ్వు నన్ను కన్నావా, ఏడన్నా తెచ్చి పెంచుకున్నావా? లేదమ్మా, నీవు నా కన్న కూతురు వేరమ్మా. అమ్మా ఇది మన కులవృత్తి అమ్మా, కులవృత్తి మానుకోకూడదమ్మా. నా మాట వినవే.
నువ్వెన్నైనా చెప్పమ్మా, ఈ పాడు వృత్తి నేను చెయ్యలేను, చెయ్యలేను, చెయ్యలేను.
అమ్మ చిత్ర, అక్క నా మాట ఏంటంటుంది? అయినా నేను ఎవరి కోసమే డబ్బు సంపాదించేది, నీ కోసమేగా. అక్కే నా మాట విన్నప్పుడు నేను ఎవరి కోసం బతకాలా, ఎవరి కోసం డబ్బు? అమ్మా భద్ర,
వింటానమ్మా, నువ్వు చెప్పినట్టు చేస్తానమ్మా. నువ్వు చచ్చిపోతే మాకు దిక్కెవరున్నారే? వింటానమ్మా, నువ్వు చెప్పినట్టు చేస్తానమ్మా. ఇదిగో ఒట్టు కూడా వేస్తాను, పట్టు. ఉంటాను.
ఎందుకే ఎందుకే ఏడుస్తావు? ఎందుకే ఏమిటి?
అమ్మా, నువ్వు చచ్చిపోతే నా పెళ్ళి ఎవరు చేస్తారు? నాకు దిక్కెవరమ్మా?
పెళ్లి మన ఖర్చు పట్టలేదమ్మా. ఈ మనిషి టైం చూసుకున్న నా దరిద్రం వదిలిపోతుంది. అయినా నేను ఎందుకు చేస్తానే, మన ప్రభుత్వం వాళ్ళు బజారుకు బ్రాందీ షాప్ పెట్టి దేశాన్ని సగమైన నాశనం చేసింది. ఈ దేశాన్ని పూర్తిగా నాశనం చేసిన దాకా నేను చావను. అక్కను భయపెట్టేట్టు పోతావు తిరిగి. అమ్మ చిత్ర, అక్క గదిలోకి వెళ్ళి పక్కేసి మల్లెపూలు చల్లవే.
నీకు దండం పెడతాను, అమ్మా పక్క సొయ్యనమ్మా.
పక్క అయిపోతే పెనట్ట తిరిగితే
అది కాదే, ఊళ్ళో అందరూ చిత్ర పక్కలు వస్తుంది చిత్ర పక్కలు వస్తుంది ఎక్కిరిస్తున్నారు.
ఈసారి నిన్నెవరైనా మాట అడిగితే పదవిలో ఉన్నవాడికంటే పక్కలేసేవాడికే పలుకుబడి పెట్టని చెప్పాను.
సరేనమ్మా. అమ్మా అది సరేగా.
సరే సరే సరే, ఈ మొత్తం వద్దాం, నువ్వు త్వరగా త్వరగా అసలు ముస్తాబుగా
ఏయ్ చిత్ర, చిత్రావే, ఇలాంటి పాడు కబుర్లు మోసుకురావద్దని నీకు ఎన్నిసార్లు చెప్పానే?
అక్క నేను అమ్మకి ఏం చెప్పలేదక్క, నిజంగా అస్సలు ఏం చెప్పలేదక్క. అయినా ఏం చేయనక్క, చెప్తే నీ కోపం, చెప్పకపోతే అమ్మ కోపం, మీ ఇద్దరి మధ్య నేను చచ్చిపోతున్నాను.
నిజమేలే, ఇలాంటి పాడు కబుర్లు మోసుకు రాకపోతే అది నిన్ను ఇంట్లో ఉండనివ్వదు. చిన్నపిల్లవు, అందున ఆడపిల్లవు, ఎక్కడికి వెళ్ళి బ్రతుకుతావు, ఎలా బ్రతుకుతావు చెప్పు. అయినా నా నుదుటి మీద ఇలా రాసి ఉన్నప్పుడు నువ్వు మాత్రం ఏం చేయగలవే? వెళ్ళు, వెళ్ళమ్మా, లోపలికి వెళ్ళు, వెళ్ళు. చిచ్చి, ఏమి వృత్తి ఇది, పాడు వృత్తి కదా. కృష్ణ కృష్ణ కనలేవా గోడు వినిపించరా, మా ఆర్తి పులకించరావా. కృష్ణ కనలేవా గోడు వినిపించరా, మా ఆర్తి పులకించరావా. అందరిలాని పుట్టించావు, నన్నెందుకిలా చేశావు? అందరిలాని పుట్టించావు, నన్నెందుకిలా చేశావు? జన్మశాపమా ఇది పాపమా, జన్మశాపమా ఇది పాపమా? ఏమని పిలుతును గోపాలానే, ఏమని పిలుతును గోపాల. కృష్ణ కనలేవా గోడు వినిపించరా, మా ఆర్తి పులకించరావా. కృష్ణ కృష్ణ.